హాయ్ అండి, నమస్తే. బాగున్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలండి. ఇదేంటి కొండను చూపించేస్తుంది అనుకున్నారా? మన ఈ మధ్య షార్ట్ వీడియో పెట్టాను కదండి, అందులో చిన్న డెకరేషన్ చేశానండి. ఇదేనమాట ఆ కుండ. ముందు సంవత్సరం మా అమ్మ ఇంటికి వెళ్ళినప్పుడు ఈ కుండ పక్కన పెట్టేశారండి. ఇది ఎందుకో ఇంట్లో అప్పుడు డెకరేటివ్గా ఉండేదో మరి పచ్చళ్ళ గంట పెట్టుకునేవారో నాకు తెలియదైతే కాను కానండి, చాలా స్ట్రాంగ్గా ఉంది. కానీ ఇప్పుడు వాడటం లేదు, పక్కన పడేశారనమాట. అమ్మాయి కుండ నేను అట్టుకెళ్తానంటే ఎందుకమ్మా కుండలు పట్టుకెళ్ళకూడదు అని చెప్పేసి ఉందన్నమాట. ఎందుకు అలా అన్నారంటే ఏమోండి, వాళ్ళ సెంటిమెంట్స్ వాళ్ళు కదా, మన ఇంటి దగ్గర నుంచి పుట్టింటి దగ్గర నుంచి కుండ ఎట్టుకెళ్ళడం ఏంటమ్మా అన్నారండి. సర్లేని ఊరుకున్నానండి. మరి సంవత్సరం అయిన తర్వాత మన ఈ మధ్య మా అమ్మల షెడ్ తీసేసిన తర్వాత అక్కడికి వెళ్ళి ఏమన్నా మొక్కలు వేసుకుంటే బాగుంటుంది, ఈ ప్లేస్లో గార్డెన్ అయినా ప్రిపేర్ చేద్దామా అన్నట్టుగాని చూడటానికి వెళ్ళాను అనమాట. వెళ్తేనండి ఆ దడి పక్కన ఒక లోపల సైడు మునగ చెట్టు, కొబ్బరి చెట్టు అవి ఉంటాయన్నమాట. ఆ పక్కన ఇది కుండ అయితే అక్కడ పడేస్తుందండి. ఎక్కడ చూసినా అసలు డ్యామేజే లేదు కుండకైతేని. దాని నిండా వర్షం నీళ్ళు అవి పట్టేసి పక్కన పడేసిందనమాట. ఇదేంటి అమ్మని అడిగితేనేమో నాకు ఇవ్వలేదు, కనీసం ఇంట్లో ఉన్న పెట్టుకోలేదు నీట్గా చక్కగా అని చెప్పేసి నేను అనుకున్నాను. కానీ మళ్ళీ అడుగుదాం అనుకున్నానండి మా అమ్మని. అడిగితే ఏమంటుందండి, పోయిన సంవత్సరం చెప్పిన మాట ఈ సంవత్సరం చెప్తుంది అనమాట. మరి ఏం చేస్తాం, ఆ రోజైతే నాకు సర్లే కుండ అయితేనే మామూలుగా పట్టుకెళ్ళకూడదు, కానీ ఈ కుండలోనే కాసిన పువ్వుల మొక్కలు వేసుకుని పట్టుకుపోదామని చెప్పేసి ఆ పక్కన ఉన్నటువంటి గడ్డి గులాబీ మొక్కలు కానీ, నెక్స్ట్ అండి శంకు పూల మొక్కలు కానీ ఇలా 2-3 వేసుకుని మొక్కలు తెచ్చేసాను అన్నమాట. తెచ్చిందని తెచ్చాను, కానీ దీనికి పెయింటింగ్ తెచ్చుకోవడానికి మాత్రం చాలా టైం పట్టేసిందండి. అసలు పెయింట్స్ తెచ్చుకోలేకపోయామన్నమాట. బయటికి వెళ్ళే పని లేకుండా అయిపోయింది. ఇంట్లో వేరే వర్క్ అయితే బిజీ బిజీ అయిపోయాము. సర్లేని ఏదో విధంగా మా ఆయన గారిని 4 రకాల కలర్లు తెమ్మంటేనండి ఏ కలర్లు తేవాలో చెప్పలేదండి. మరి నేను చెప్పకపోతే మా చిన్నోడు వెళ్ళారు కదా, మా చిన్నోడేమో చక్కగానే నేను మొన్న గడపలకి వేసినప్పుడు రంగులు వేసాను కదండి మా పిన్నాళ్ళ ఇంటి దగ్గర. మరి ఆ గడపలకి వేసినప్పుడు వాడు నాతోనే కూర్చున్నాడు కదా, ఏ కలర్లు వేసినా వాడికి బాగా గుర్తుందన్నమాట. అమ్మకి రెడ్ కలరో ఎల్లో కలరో గ్రీన్ కలరో కొనిచ్చే డాడీ అని చెప్పాడంట వాళ్ళ డాడీతో. అమ్మ నేనే చెప్పాను రంగులు కొనమని చక్కగానే అని చెప్పేసి అంటున్నాడండి నాతోని.
మా చిన్నోడి సెలక్షన్స్తో మా ఆయన తెచ్చిన రంగులను అయితే కుండకైతేనే చక్కగా వేసానండి. ముందు ఎల్లో కలర్ వేసాను కదా, వేసిన తర్వాత అండి నేను దాన్ని బ్రష్ని వాటర్లో, అదే ఇంటి బ్రష్ కడగడానికి ఇస్తారు కదా, వాటర్లో ముంచేసి మళ్ళీ వెంటనే రెడ్ కలర్ వేసేసానండి. వేస్తే చూడాలి కిందన్న మొత్తం ఎల్లో కలర్కి రెడ్ కలర్ అంతానే ఏదో డిజైన్ వేసినట్టు వచ్చేసిందండి. ఆ క్లిప్ కట్ చేస్తాను అనమాట, పెడితే చండాలంగా ఉంటుందని. కానీ తర్వాత మళ్ళీ నేను దాని మీద సెకండ్ కోటింగ్ వేసి కవర్ చేసి పైన ఉన్నదంతా కూడా రెడ్ కలర్తో మళ్ళీ వేసాను అనమాట. ఇదిగోండి ఇలా ముంచేసి వెంటనే రెడ్ కలర్లో పెట్టేసి వేసేసానండి. దానివల్ల ఏమైందంటే మొత్తం కిందకు వస్తుందన్నమాట, వాటర్ లాగా కారిపోయింది రెడ్ కలర్ అంతా కూడా. తొడవడం మర్చిపోయి అలా పెట్టేసాను, ఇలా వేసాను అనమాట. ఇది రెండోసారి వేసిందిలేండి. ముందు వేసింది అయితే మొత్తం కొండంతా కూడా ఎల్లో కలర్ మీద డిజైన్లు వచ్చేసింది. మనం ఏ ఫ్లవర్స్ వేయకుండా మంచి మంచి డిజైన్ అనుకోకుండా వచ్చిన ఆ డిజైన్లో ఉంచకపోయావా అంటారేమో అండి. మరి అనుకోకుండా వచ్చినాయి మనం అనుకున్న డిజైన్లు కాదు కదండి, అందుకని అనమాట. మళ్ళీ కవర్ చేసి ఇదిగోండి ఈ కలర్ అయితే వేసేసాను. వేసిన తర్వాత అండి దాని మీద ఆరడానికి అయితే ఒక రోజు టైం పట్టిందండి.
ఏంటో తెలుసా? ఐస్ క్రీమ్ కప్పులు అన్నమాట. వీటికి కూడా కలర్ వేసేసి చక్కగా ముస్తాబు చేసేద్దామా? ఓకే.
మరి ఆ కుండకేసిన రంగులు ఆరేలోపు ఖాళీగా ఉండడం ఎందుకని మన చేతిలో ఖాళీగా ఉండకుండా ఇదిగోండి ఈ ఐస్ క్రీమ్ కప్పులు బాళ్ళు వస్తాయి కదా, ఇవన్నమాట. బిందుల్లో భలే ఉన్నాయి కదా, ఎప్పుడు అనుకుంటున్నారో ఇంచుమించు 4-5 నెలల నుంచి దాస్తున్నాను అనమాట. అంటే ఈ చెత్తని ఇంట్లో పెట్టుకుని ఉన్నాను అనుకుంటున్నారా? అయితేనే ఇలా పెయింటింగ్ కాదు కానీ ఏ మనీ ప్లాంట్ పెట్టుకుందాం అన్న ఉద్దేశంతో ఉంచానన్నమాట. కానీ పెయింటింగ్లు వేస్తున్నాం కదా, సరే చిన్న స్మైలీ బొమ్మలు అవి వేద్దామని చెప్పేసి పెయింట్ వేసాను అనమాట. ఎల్లో కలర్ వేసానండి. ఉన్నది ఆరెంజ్ కలర్, ఆ కలర్ కూడా చాలా బాగుంది. కానీ మరి పక్కనే కొండ దగ్గర పెడతాం కదా, దానికోసం అయితే నేను దీని మీద ఎల్లో కలర్ అయితే దాని కాంబినేషన్గా బాగుంటుందని చెప్పేసి ఎల్లో వేసాను అనమాట. మరి కుండకేసిన రంగు అయితేనే కంగారు కంగారుగా ఆరిపోయిందిలేండి. ఆరిపోయిన రంగుని అలా అదిమర్చేయకుండా ఇదిగోండి ఈ గ్రీన్ కలర్తో ఇలా గీతలు పెట్టేసానండి. మరి పిచ్చి పీక్స్కి వేసేంత లెవెల్లో వేసేంత చిత్రాలు అయితే మనకు రావండి. మనం ఏమన్నా పికాసో ఏంటి కాదు కదా, ఏదో పిచ్చి ఆర్టిస్టులు అనమాట. చిన్న చిన్నగా అయితే నేను ఇలా డ్రాయింగ్ వేసానండి, గీతలు పెట్టేసాను గ్రాస్ లాగా, దాని మీద ఫ్లవర్లు వేసేద్దామని. మరి చివరి ఆఖరి వరకు చూసాను ఎంత అందంగా వచ్చిందో ఏంటో తెలియాలి కదా. ఇదిగోండి చెవులు పెట్టుకుని ఇయర్బడ్ ఉంటుంది కదా, ఇయర్బడ్స్ అంటే మా వాళ్ళు సాంగ్స్ వినే బడ్స్ తీసుకొస్తున్నారండి. మరి ఇయర్బడ్ తీసుకురారా అంటేని దూది పుల్లలు అంటే అర్థమవుతుందన్నమాట. ఈ దూది పుల్లతోనైతేనే ఇలా చక్కగానే పెట్టేసానండి. కానీ అండి రెడ్ కలర్ పెట్టాను, కానీ తర్వాత వైట్ అయితే బ్రష్ వేసానండి. మరి అప్పటికి ఇంకా బ్రష్లో చిన్న బ్రష్లు తెచ్చుకోలేదన్నమాట, అందుకని ఈ దూది పుల్లను ఉపయోగించేసాను. ఇదిగోండి తర్వాత ఇలా అయితే నేను చిన్న గ్రాస్ లెవెల్ ఎఫెక్ట్ అయితే ఇచ్చాను అనమాట. ఇచ్చేసిన తర్వాత దాని మీద ఇయర్బడ్స్తోనే ఇలా చిన్న చిన్న ఆరెంజ్ కలర్ రెడ్ని ఎల్లో కలర్ మిక్స్ చేస్తే ఆ కలర్ ఆరెంజ్లో వచ్చింది కదండి. మళ్ళీ పైన రెడ్ కింద కూడా రెడ్ ఎందుకని చెప్పేసి నేను అలా వేయకుండా దీని మీద అయితే నేను చిన్న చిన్న డాట్స్లో పెడితే చాలా అందంగా ఉందండి, భలే వచ్చింది. చూడండి మరి మీరే చూస్తే చెప్పండి ఎలా వచ్చింది అనేది. ఇది వీడియో అనేది ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టానండి. మరి పెట్టకపోతేనండి వీడియోలు ఎంత ఎక్కువ వచ్చేస్తుందండి. అంతవరకు మనం ఎక్కడ మాట్లాడగలమండి? 2-3 గంటలు మాట్లాడాలంటేనే మాటలు ఎక్కడ కూర్చుకోవాలి. న్యాచురల్గా చెప్పేయచ్చు కదండి. మేము ఎంత చెప్పినా కానీ మీకు బోర్ కొట్టేస్తుంది కదా అన్ని గంటలు పెట్టామంటే వీడియో. మ్యూజిక్ అయితే చూస్తారు, మనం మ్యూజిక్ వేస్తే క్లైమ్ వేసేస్తారు. మరి అందుకేనండి నేను మాటలు చెప్పాలంటే కొద్దిగా 9, 5 నిమిషాలు, 8 నిమిషాలు, 9 నిమిషాలు, 10 నిమిషాలు అంతకు మించి చెప్పాను అనుకోండి మీకు బోర్ కొట్టేస్తుంది కదా, అందుకన్నమాట. అందుకనే నేను వీడియోని స్పీడ్గా పెట్టేశాను అనమాట. ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టేసి ఇలా వేసానండి. మరి ఇదిగోండి ఇలా డాట్స్ పెట్టాను, బాగుందా మరి? తర్వాత అయితేనండి ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయాను. 3 కలర్లే కదా మా వాడు తెచ్చింది. తర్వాత అయితే మా పెద్దోడిని పంపించండి, వైట్ కలర్ ఒకటి, బ్లాక్ కలర్ ఒకటి, పెయింట్ల డబ్బాలు మళ్ళీ 2 తెప్పించానండి. మరి తెచ్చుకోకపోతే ఎలా అండి, పూర్తి చేయాలి కదా అని చెప్పేసి. ఇదిగోండి ఇలా అయితేనే మధ్య మధ్యలోనే వైట్ ఫ్లవర్స్ వేసాను అనమాట. ఒకటి రెడ్ కలర్ ఫ్లవర్, ఒకటేమో వైట్ ఫ్లవర్ వేసానండి. వేస్తే చాలా అందంగా అనిపించిందండి. ఎంత బాగుంది అనుకుంటున్నారు అసలు. నేను తెచ్చింది కుండైనా అసలు ఎంత అందంగా వచ్చేసింది ఏంటా అనుకున్నానండి. తర్వాత అండి కింద సైడ్ వేసాను కదా ఫ్లవర్స్, ఇదిగోండి పైన ఇలా డాట్స్ అయితే పెట్టుకున్నాను అనమాట. ఎల్లోనే వైట్ కలర్ రెడ్ మీద అవి చాలా అందంగా కనిపించాయండి. ఇక్కడ కూడా ఫ్లవర్స్ వేయచ్చు, కానీ ఎందుకో నాకు ఇలా పెట్టాలనిపించిందండి. మరి మీకు నచ్చిందండి? అంతే, మనం పిచ్చి పిచ్చిగా ఆలోచిస్తూ ఉంటాం అనమాట. ఫ్లవరల్ అంటే ఫ్లవర్ మొత్తం వేసేయచ్చు కదా డిజైను అని అనిపిస్తుంది, కానీ మధ్య మధ్యలోని ఎందుకో మతి తప్పుతుంది. అలా తప్పినప్పుడు ఇలాంటి ఐడియాలు వస్తాయి అన్నమాట. మరి ఎలా ఉందో చెప్పండి మరి. తర్వాత అండి పై లైన్ అంతా కూడా నేను చిన్న ఫ్లవర్స్ వేసానండి. అది కూడా వైట్ అండ్ రెడ్ కాంబినేషన్లో వేసాను అనమాట. ఇంకా ఎల్లో మీద ఇంకా అంతకు మించి ఇంకే కలర్లు వేస్తామండి. మరి అయితేనండి వీడియో మొన్న పెట్టాను కదండి, అసలు ఆ 3 రోజులకి నిన్న వీడియో పెట్టేద్దాం అనుకున్నానండి. మొన్న వీడియో పెట్టినప్పుడు మాట్లాడి మైక్ని మతి మర్చిపోయి ఎక్కడో పెట్టేసానండి, అది కనిపించలేదు. ఫస్ట్ స్టార్టింగ్లోనే వైర్ మైక్ ఒకటి తీసుకున్నానులేండి, ఇంకా దాంతో మాట్లాడుతున్నానండి. మధ్య మధ్యలోనే వాయిస్ చిన్న చిన్న డిస్టర్బెన్స్ వచ్చినా ఈ వీడియో వరకు నేను సర్దుకుపోండి కాస్త ఇసుక్కోకుండానే. ఇదిగోండి మరి ఇలా ఫ్లవర్లు అయితే వేసేసాను అనమాట. చక్కగానే నీట్గా అందంగా భలే వచ్చిందండి. మా పిల్లలైతే నమ్మా చాలా బాగా వేసావమ్మా, సూపర్ ఉంది అంటున్నారండి. మరి ఎలా ఉందో మీరే చెప్పేయాలి మరి, బాగుందా? ఇదిగోండి లాస్ట్కి అయితే లుక్ ఇలా ఉందన్నమాట. ఇంతకనే ఒక విషయం చెప్పడం మర్చిపోయానండి. ఈ టేబుల్ మీద నేను కృష్ణని పెట్టుకునేదాన్ని కదండి. మా వాడు చిన్నోడు వెళ్ళి ఆడుకుంటా ఆడుకుంటా దాని మీద పడిపోయాడండి. ఇంకా పడిపోయినప్పుడు ఇంకా వాడిని ఏమంటామండి, పడిపోతే బొమ్మ అయితేనే ఇరిగిపోయిందండి. మళ్ళీ కొత్తగా కృష్ణయ్య బొమ్మను తెచ్చుకుని పెట్టుకోవాలి. అది ఎప్పుడు పెట్టుకుంటామో పెట్టుకునేంత వరకు మరి టేబుల్ కూడా నీట్గా బాగుండాలి కదా. అందుకని కుండ అయితేనే దాని మీద పెట్టేసి చక్కగానే దాంట్లో మొన్న మా ఆయనగారు తీసుకొచ్చారు కదండి నెమలికలు అయితేనే అవి పెట్టేసాను అనమాట. ఎంత అందంగా ఉందనుకుంటున్నారో అసలు చూడటానికి అసలు కన్నులు సరిపోలేదండి, అంత బాగుందన్నమాట. మరి మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందో కానీ నాకైతే ఎదురుగా చూస్తే చాలా అందంగా కనిపించిందండి. పక్కనే కృష్ణయ్య వచ్చిన తర్వాత అయితే ఇంకా అందంగా ఉంటుందండి మరి. అందుకనైతే నీ టేబుల్ మీద ఇది ఒకటే ఉందండి. ఆ దేవుడి బొమ్మలు చిన్న చిన్న బొమ్మలు అయితే ఉన్నాయి. తర్వాత కృష్ణయ్య కూడా పెట్టిన తర్వాత తెచ్చుకుని అప్పుడు ఇంకా అందం పెరుగుతుందండి. ఇదిగోండి మర్చిపోయాను చెప్పడం, ఇదేంటనుకుంటున్నారో, మన నూడిల్స్ తెచ్చుకున్నారు మా పిల్లలు, దానికైతే అలా కలర్ వేసేసి చిన్న చిన్న ఫ్లవర్లు వేసేసానండి. మరి ముందు చూపించినవి చిన్న చిన్న స్మైలీ బొమ్మలు ఉన్నాయి కదా, అవేనండి మన ఐస్ క్రీమ్ కప్పులు. మరి ఇంకొకటి ఏంటంటేనండి, 10 రూపాయలకి కిండర్ జాయ్ ఉంటుంది కదా, అదన్నమాట. బాగుందండి మరి.